రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని నేను తెలియజేస్తూ ఈ మధ్య కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఈ దేవస్థానంలో చాలా గొప్ప పవిత్రమైనటువంటి దేవస్థానం ఇటువంటి దేవస్థానంలో ఈ మధ్య కొంతమంది దాదాపు పదివేల మంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు దాదాపుగా ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇంకా ఎక్కువగా అందులో ఒక హాస్పిటల్ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక హాస్పిటల్లో ఒక క్రైస్తవ మహిళ ఫార్మసిస్ట్ గా పనిచేస్తుంది ఉద్యోగంలో తీసేశారు ఏమనంటే నువ్వు బైబిల్ చదువుతావు అని ఇది భారతదేశం భారత రాజ్యాంగం సెక్యులర్ విధానాలకు మరి అనువుగా పనిచేస్తున్నటువంటి భారతదేశంలో ఇటువంటి మత వైఖరులు వైఖ్యలు మతాల గురించి మాట్లాడడం పొరపాటు రెండో విషయం అంత పెద్ద పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఈ రోజుకి అంటరానితనం తన ఉంది తిరుమల తిరుపతి దేవస్థానంలో అంత గొప్ప పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో అంటరానితనం ఉంది ఎలా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి దళితులను దళిత ఆఫీసర్లను మేము టెంపుల్లో అపాయింట్ చేసేవాళ్ళం ఈరోజు ఒక్కరు లేవు టెంపుల్లో అంతేకాదు వందల వాణిజ్య సముదాయాలు ఉన్నాయి అంగళ్ళు ఉన్నాయి ఒక్క దళితుడు కాని ఒక్క ఎస్పీ గాని ఒక్క ఓబీసీ గాని లేకపోవడం గమనార్హం అందుకే నేను రాజమండ్రికొత్తి ఏ రెత్తి చూపిస్తున్నానో పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో పొరపాట్లు జరగకూడదు ఇది కేవలం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతా ఉందని తెలియజేస్తున్నాను రెండవది అవినీతి ఎవరైనా ఆర్టీసీ కండక్టర్ ఒక టికెట్ రాయకపోతే వాడిని ఉద్యోగులను తీసేస్తారు జైలు రూపం భారతదేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల్లో ఈ పదకొండు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్ల అవినీతి జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టూ జీ స్పెక్ట్రమ్ అన్నారు కోల్ స్కామ్ అన్నారు ఈ రోజు ఈ స్కామ్ గురించి ఏం చెప్తారని నేను ఎన్డీఏని భారతీయ జనతా పార్టీని నిర్మలా సీతారామన్ నేను అడుగుతున్నాను దాదాపుగా పదకొండు సంవత్సరాల్లో గత పదకొండు సంవత్సరాల బిజెపి పరిపాలనలో పద్నాలుగున్నర లక్ష కోట్ల రూపాయలను బ్యాంకులు మాఫీ చేశాయి పద్నాలుగు లక్షల కోట్లు కాదు మరి ఇంకొక అర లక్ష కోట్ల రూపాయలు బ్యాంకులు రుణమాఫీ చేశాయి ఎవరికి చేశాయి రుణమాఫీ రైతులకు చేయలేదు పేదవాళ్లకు చేయలేదు జర్నలిస్టులకు చేయలేదు నిరుద్యోగులకు చేయలేదు విద్యార్థులకు చేయలేదు మహిళలకు చేయలేదు వంద కోట్లు పైన అప్పులు తీసుకున్నటువంటి కోటీశ్వరుల అప్పులను రుణమాఫీ చేయడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఇందులో పది శాతం తీసుకున్నారు పది శాతం అంటే దాదాపు లక్ష కోట్ల రూపాయల అవినీతి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంలో జరిగింది దీనికి నేను నిర్మలా సీతారామన్ అడుగుతున్నాను గుజరాత్ లో ఎన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత మందికి ఎన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశావు తెలంగాణలో ఎంత కర్ణాటకలో ఎంత తమిళనాడులో ఎంత ఈ లెక్కలు బయట పెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ బిగన్ రెడ్డి మా ఊరబ్బాయి చిన్న అబ్బాయిగా నాకు తెలుసు పడుతున్నా నేను ఊహించలా అబ్బాయి మంచి స్థాయికి వచ్చాడు వాళ్ళ నాన్న తెలుసు అమ్మ తెలుసు మరి చాలా జాగ్రత్తగా ఉండాలి రాజకీయాల్లో తలుపు సందులో ఏళ్ళు పెట్టకూడదు ఏళ్ళు పెడితే తీసుకోవడం చాలా కష్టం కానీ నేను చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో వచ్చినప్పుడు ఆయనకు సానుభూతిని తెలియజేశాను ఈ రోజు మిథున్ రెడ్డి ఒక చిన్న బిడ్డ ఆయన కూడా నేను సానుభూతిని తెలియజేస్తున్నా జాగ్రత్తగా ఉండాలని ఆయన తెలియజేస్తూ అవినీతి బాగా సారాయిలో లిక్కర్ లో పెరిగిపోయింది మీకు తెలియని ఒక రహస్యాన్ని చెప్పదలుచుకున్నాను ఈ లిక్కర్ స్లాన్ గురించి నేను మంత్రిగా కేంద్రంలో మంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో లో ఆల్ ఇండియా ఆల్కహాల్ బోర్డ్ అని ఒకటి ఉంటారు నేను కెమికల్ మంత్రిగా దానికి చైర్మన్ గా ఒకటిన్నర సంవత్సరాలు ఒకటి ఉంటుంది ఆ బోర్డుకు నేను బోర్డున్నర సంవత్సరాలు పివి నరసింహరావు ప్రధాన మంత్రిగా ఉన్న కేబినెట్ లో ఉంటూ చూశాను ఈ లిక్కర్ లో చాలా పాపాలు చేస్తున్నారు పాలిటీషియన్స్ మరి అప్పుడు నాలుగు కిలోల మొలాసిస్ నుంచి ఒక్క లీటరు ఆల్కహాల్ తయారు చేసేవాళ్ళు ఆ రోజు మొలాసెస్ ధర ఇరవై ఐదు నయా పైసలు నాలుగు కిలోల మొలాసెస్ ఒక్క లీటరు మరి లిక్కర్ తయారు చేస్తారు ఒక్క లీటర్ బాగా పరిశుద్ధం చేసి మంచి బాటిల్ వేసి లేబుల్ వేస్తే పది రూపాయలు అవుతాయి అటువంటి లిక్కర్ ని వేల రూపాయలు చేసి పేదోళ్ల పొట్టలు కొడుతున్నారు పాలిటీషియన్స్ ప్రభుత్వాలకు తెలియజేస్తున్నారు ఇది లిక్కర్ స్కామ్ అది చాలా పొరపాటు చేయకూడదు పేదోడు పొట్ట కొట్టకూడదు మరి రసీదులు లేకుండా ఇవ్వడం అనేది పొరపాటు అది జరిగింది అందరు కళ్ళ ముందు ఇది ఇంతకంటే చట్టం ముందు చట్టం తన పని చేసుకుంటారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా రాజధాని నగరం అందరూ రాయలసీమ వాళ్ళు అందరు అనుకుంటున్నారు రాయలసీమలో పరిపాలన రాజధాని వచ్చింటే బాగుండేదని అందరూ అనుకుంటున్నారు ఒంగోలు నుంచి కర్నూలు దాకా పది జిల్లాల వాళ్ళు మరి ఇంకోటి అనుకుంటున్నారు హైకోర్టు అనేది విశాఖపట్నంలో కానీ రాజమండ్రిలో కానీ ఉంటే బాగుండేది